జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్ జీ, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్ జీ. జై బి జిందాబాద్, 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 జిందాబాద్. ఈరోజు డిఎస్ ఫోర్ డామ్సెఫ్ బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి తొంభై ఒకటో జయంతిని వినుకొండ పట్టణంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక రాజ్యాంగం రచించారని డిసెంబర్ ఆరు ఏప్రిల్ పద్నాలుగో తేదీన మాత్రమే అంబేద్కర్ గారికి దండలేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని రాజకీయాలు చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొలుస్తున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుండా రాజకీయాలు లేవు ఈరోజు అది అని కాన్షీరామ్ గారు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన వారసులు ఎవరైనా ఉన్నారంటే అది మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మాత్రమే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పడింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈరోజు జాతీయ అతిపెద్ద జాతీయ మూడో అతిపెద్ద పార్టీగా ఉంది. మనం ఒకటే ఆలోచించుకోవాలా, డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్యంలో మన మన పరిస్థితులు ఏంటి? ఈరోజు ఎక్కడ చూసినా సరే రెండు మూడు శాతం ఉన్న కులాలు మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తున్నాయి. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై ఐదేళ్ల నుండి ఒక నలభై సంవత్సరాలు రెడ్లు, ముప్పై సంవత్సరాలు కమ్మలు పరిపాలించారు. కానీ నూటికి ఎనభై ఐదు శాతం ఉన్న బీసీలు రాజ్యాన్ని పరిపాలించట్లేదు, ఎస్సీలు పరిపాలించట్లేదు, ఎస్టీలు పరిపాలించట్లేదు. ఎందుకంటే మనం ఈ ఈ రాజ్యాన్ని పరిపాలించకపోతే మనం చాలా వెనకబడి ఉంటాం. ఈరోజు ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా సరే మతం కులంతోనే రెండు రాజకీయాలు చేస్తుంది. ఆ రాజకీయ పార్టీలన్నిటికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రోజు మన మతం కేవలం మన ఇంటి వరకే. మన ఇంట్లో దాటొచ్చిన తర్వాత మనం నడిచేది రాజ్యాంగం మీద. ఈ పోలీస్, ఈ పార్లమెంట్, ఈ రెవెన్యూ, ఆఖరికి సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా సరే ఈ రాజ్యాంగాన్ని అనుసరించి నడవాల్సింది పరిస్థితి ఉంది. కానీ కొంతమంది తెలియక అమాయకులు చేస్తూ మనం ఓన్లీ కేవలం మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తున్నాం. ఇంకనైనా సిగ్గు తెచ్చుకోవాలి. మతం అనేది కేవలం మనం మన పర్సనల్, మన ఇంటి వాటికే ఉండిద్ది. కానీ ఒక్కసారి మనం బయటకు వస్తే మనం మొత్తం మన బాడీ అంతా సరే నడిచేది రాజ్యాంగం మీదే. ఈ రోజు రాజ్యాంగం లేకపోతే ఈ మనిషి లేడనే విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుకున్నా. అదే విధంగా ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని లేకుండా చేస్తామని బీజేపీ చెప్తుంది. బీజేపీ బీజేపీ దానికి ఒత్తాసు పలుకుతున్న కాంగ్రెస్ ఈ రెండు విషయాలు గమనించుకోవాలా. బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నంత కాలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోంచి ఒక్క పేజీలోంచి ఒక్క అక్షరం కూడా మీరు తీసేయలేరు. మీరు అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు విద్యార్థులకి పుస్తకాలు పంచడం, పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులు కొంతమంది పేద విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు పంచడం జరిగింది. మనం ఇప్పటి నుంచే ఈ రాజకీయాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మనం బాగా చదువుకొని అంబేద్కర్ గారి లాగా, పూలే గారి లాగా, కాన్షీరామ్ గారి లాగా అయ్యి మనం ఈ దేశానికి సేవ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై భారత్, జై.